హలో అండి అందరికీ. మేము బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యానని చెప్పాను కదా రీసెంట్గాను. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే రూమ్ అయితే కొని ఇలా అయితే సర్దేసుకున్నారు. అక్కడ నుంచి మా హస్బెండ్ అయితే మొత్తం సామాన్లు షిఫ్ట్ చేయించారన్నమాట. నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి. అంటే అందులో ఒకటి నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి సేఫ్టీ అనేది చూసుకోవాలి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బెడ్షీట్ అయితే వేసాను, కానీ ఎక్కువ బరువు అనేది మనం మోయకూడదండి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అయితే ఈ వాషింగ్ మిషన్లో అయితే కొన్నాను. ఇక్కడైతే బట్టలు ఆరబెట్టడానికి మంచిగా ఉన్నాయి, నాకైతే భలే అనిపించింది. బాల్కనీ అయితే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడైతే బెడ్షీట్లు బట్టలు అన్నీ తీసేసి నేనైతే ఇప్పుడైతే ఆరబెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే అండి, మనం చిన్న పిల్లలు ఉంటే మాత్రం మనం సేఫ్టీ మనం చూసుకోవాలి. పిల్లలకి కొద్దిగా కొంచెం స్పేస్ అనేది ఉంటే వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటారు. నేనైతే బెంగళూరులో ఉన్నప్పుడు కొంచెం స్పేస్ లేవు, అసలు రూమ్లోనే ఉండేదాన్ని. ఇక్కడైతే చాలా మంచిగా అనిపించింది, ఎంత బాగుందో అసలు. బయట మ్యాట్ పెట్టేసి బాబునైతే ఆడుకోబెట్టుతున్నాను. ఇప్పుడైతే బట్టలు ఎక్కువ నేనైతే వాషింగ్ మిషన్లో వేయనండి, ఎందుకైనా సరే బట్టలు బయట ఉతికితే అది మురికి అనేది పోతుంది, మంచిగా నీట్గా ఉంటుందని నేనైతే ఇప్పుడు టైం లేక నేనైతే ఉతుకుతున్నాను. అందులో ఒకటి ఇప్పుడైతే లేజీగా ఉంది, వాళ్ళు జర్నీ చేయడం వల్ల నిద్ర కూడా వస్తుంది, నిద్ర కూడా రావట్లేదు. మన ఇంట్లో పనులు అన్నీ నీట్గా సర్దేసుకున్న తర్వాతనే మనం ఎప్పుడైనా సరే హాయిగా పడుకోవచ్చు అలా అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడైనా సరే మన ఫ్యామిలీ మనం హ్యాపీగా ఉంటే అది హ్యాపీనెస్సే వేరే కదండి. ఇప్పుడైతే నేను బట్టలన్నీ ఆరబెట్టేసుకున్నాను. ఇక్కడైతే మ్యాట్ పెట్టేసి మా బాబునైతే ఆడుకోబెడుతున్నాను. ఇగో ఇక్కడ సందులో నుంచి భలే చూస్తూ నవ్వుతున్నాడు అన్నమాట మా బాబు అయితే. బయటే చూపించాలి, బయట చూపిస్తే అంత హ్యాపీ అన్నమాట మా బాబుకి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా బాబుని చూసేసరికి. బయట పెట్టాను, అందుకే బయట చూస్తూ ఉన్నాడు. మీకు ఎప్పుడైనా సరే ఇలా హ్యాపీగా బాబు మంచిగా ఆడుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడైతే ఇండోర్ కూడా మంచిగా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక్కడైతే చాలా రోజుల నుంచి మా బాబుకి ఫీవర్ వచ్చింది, కానీ అవి వీడియో నేను ఎందుకులే అని అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే నేను మ్యాట్స్ అన్నీ ఉతుకుతున్నాను. మ్యాట్స్ ఎక్కువగా నేను బయటే ఉతుకుతున్నాను. చాలా వరకు నా పనులే నేనే చేసుకుంటానండి. చిన్న పిల్లాడు ఉన్నా సరే ఎప్పుడైనా సరే ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే ఆ సాటిస్ఫాక్షన్ ఏరే అండి. మా అమ్మ అన్నది కదా పని మనిషిని పెట్టుకో అని చెప్పింది. ఏదైనా సరే మనం పని మనిషితో చేసుకుంటే మనం ఎందుకండి, అంతే. అందుకే మన పని మనం చేసుకుంటే ఎంతవరకు హ్యాపీనెస్ ఇస్తుందో మీరైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా వరకు నాకైతే హ్యాపీగా అనిపిస్తుందండి. నా పనులు నేను చేసుకుంటూ, బాబుని చూసుకుంటూ, మా హస్బెండ్ని చూసుకుంటూ, అన్ని పనులు నేను చేసుకుంటే హ్యాపీనెస్ వేరు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.